కొడతా మరి చెప్తున్నా, నడు పో, తీసుకురాపా, అవసరం లేదు.
పోయినాయి. అరే పోయిన డబ్బులు మళ్ళీ ఎట్లా వస్తాయి?
పోయినంటే నడు, నడు తెప్ప నడు, దెబ్బలు పడకు,
పోయినాయి పోయినాయి మమ్మీ.
ఎత్తుకో, రోడ్డు మీద ఎత్తుకో.
తీసుకురా నడు. నువ్వే కానీ వీడెందుకు తీస్తున్నావు షాపు?
ఏం తేవాలి?
ఒకటి ఆయిల్ ప్యాకెట్, పెరుగు ప్యాకెట్.
ఎందుకు దానికి ఫైవ్ హండ్రెడ్ ఎందుకు టూ హండ్రెడ్?
లేవు చేంజ్ లేవు, ఏం కాదు పోయి ఇస్తారు పో వాళ్ళు.
అంటే ఏమైనా కొనుక్కొచ్చుకుంటా కొనుక్కొచ్చుకుంటా.
వద్దు, పొద్దు తెచ్చుకున్నావు కదా, ఏం అవసరం లేదు.
తెచ్చుకోలే, పొద్దునేం తెచ్చుకోలే, వెళ్ళే తెచ్చుకోలే,
డైరీ మిల్క్ తెచ్చుకోలే, ఇంకా లేదు. తీసుకురాలే నువ్వు?
తెలే
పొద్దున్న తినలేదే?
తినలే, తిన్నా రేపు.
ఏమైంది?
ఏం కాలే, మళ్ళీ డైరీ మిల్క్ తెచ్చుకుంటుంది కదా.
ఏ డైరీ మిల్క్ ఏం తింటారు?
ఇప్పుడైతే నేను కిందికి వచ్చేసిన. ఫైవ్ హండ్రెడ్ తీసుకొని మా మమ్మీ అయితే కిందికి పంపించింది. మా మమ్మీకి తెలియదు నేను ఈడ ఉన్నట్టు, బయటికి షాప్కి పోయినా అనుకుంటుంది. ఇప్పుడు ఒక ఇక్కడ ఒక టెన్ మినిట్స్ ఆగి డబ్బులు ఎన్నో దగ్గర పెట్టేస్తా. మళ్ళీ డబ్బులు పోయినాయి మమ్మీ, అప్పటి నుంచి దూలాడుకుంటూనే ఉన్నాయని పోయి మా మమ్మీకి చెప్తా. చూద్దాం ఎంతగా నన్ను తిడుతుందో ఏందో అని చెప్పి. ఇక్కడ కొద్దిసేపు టైంపాస్ అయితే చేస్తా. డబ్బులు ఏడే పెట్టాలి, ఏడైనా పెట్టాలా లేదంటే నీ జేబులో పెట్టుకో. నా జేబులో చూస్తుంది కదా, తీసుకో. డబ్బులు అయితే మా అక్క జేబులో పెడుతున్నా. డబ్బులు అయితే పెట్టేసిన. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇట్లా కొంచెం దూలాడినట్టు చేసి అట్లా అట్లా టైంపాస్ చేసి ఒక టెన్ మినిట్స్ ఆగి పోతా. పోయి డబ్బులు పోయినాయి మమ్మీ, దొరుకుతలేవు, మొత్తం చూసినాము, ముగ్గురం కలిసి చూసినాము, అయినా లేవు అని చెప్తా. చూద్దాం మమ్మీ ఇప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు. నాకు తెలిసి ఫుల్ తిడుతుంది, డబ్బులు కాబట్టి తిడుతుంది అనిపిస్తుంది. ఇప్పుడైతే పైనకి పోతా. ఇప్పుడైతే లోపలికి పోతున్నా, చూద్దాం ఎట్లా ఉంటుందో, మా మమ్మీ ఏమంటుందో. మమ్మీ మమ్మీ
ఏమైంది?
మమ్మీ ఇదే రా, తీసుకొచ్చినా. డబ్బులు వినాయని చెప్తా. తీసుకొచ్చిన. గుండ్లను చూపి
ఏమైంది?
చిట్టి ఏమో చిట్టాడ బయట పెట్టినాం కదా.
ఏపా అప్పుడే చెప్తే అప్పుడే తీసుకుంటే కదా, మళ్ళీ ఇంకేం చెప్పాలి?
ఫైవ్ హండ్రెడ్ పోయినాయి నిజంగా మొత్తం.
ఎట్లా పోతాయి? అబ్బా ఎందుకు వస్తున్నా?
దోల మమ్మీ ఫైవ్ హండ్రెడ్ పోయినాయి పోయినాయి.
ఎందుకు పోతాయి?
ఈ దోలాన లేవు, మేము ముగ్గురం చూసినాం.
అబ్బా అంత లేదు, రేపు సామాన్ ఎడబెట్టొచ్చినావా?
మమ్మీ లేవు,
ఇప్పుడు ఎంతసేపు అయినా పోయి అరగంటకి ఎక్కువ అవుతుంది, అరగంట అవుతుంది నువ్వు కిందికి పోయి సామాన్కి ఎందుకు పోతే?
పోయినాయి మమ్మీ, నిజంగా పోయినాయి మమ్మీ, పోయినాయి.
రేపు నాడు చంప కొన్నాడు ఎందుకు పోతే? ఐదు వందలు ఒక పైసలా రెండు పైసలా?
అరే పోయినాయి, అరే చిట్టి పోయినాయి కదా చిట్టి.
అబ్బా అంత లేదు, వందనా రెండు వందల పోనీకి? పోనాడు తేప చెప్పు.
ఐదు వందలు
ఎట్లా పోతే ఫోన్ అవి పైసలు ఆపేయండి అసలు.
తీసుకురాపో, తనులో పడతాయి ఇప్పుడు నువ్వు పైసలు తేపో అనేది నీకు సంగ.
నాటకాలు చేస్తున్నారు మీరు ఇద్దరు. వీడియోలు చూసుకుంటా పైసలు కొనుక్కుంటా.
నేను వీడియో ఎవరు తీయమన్నాడే? ఫోన్ అప్పుడే నీకు చెప్పిన.
సామాను కొన్నాక పోయిందా? సామాను కొన్న ముందు పోయిందా?
కొనకముందే పోయినాయి, జోబులో పెట్టుకున్నా పోయినాయి.
జేబు ఏమన్నా రంధ్రం పడ్డదా?
ఆ లే పోయినాయి,
ఫోన్ చూసుకుంటా, నీ గౌరవమే ఎక్కువ ఉన్నది దానికి.
పోయినాయి కాదు పోలే.
అయితే మీ ఇద్దరికి పెళ్ళి అవుతుంది.
ఇద్దరు దవ్వల్ది నేను నిన్నటే మళ్ళీ
మరి ఎన్ని ఇచ్చిన ఐదు వందలు దాని సరిపోయి మనం అయితే అయిపోవు కదా. ఎంత కావాలో అంత ఇస్తే అయిపోవు కదా. మూడు వందలు చేతులు పెడితే రెండు వందలు.
నేను చెప్పినా కదా రెండు వందలు. ఈ మమ్మీ ఎందుకు ఫైవ్ హండ్రెడ్ అంటే ఇచ్చింది. అయ్యారు
చిల్లర లేవని నేను చెప్పిన అప్పుడే, చేంజ్ లేవు వాళ్ళు ఇస్తారు పో అని చెప్పిన.
అట్లా చేయొద్దు నువ్వే.
ఎవరు?
ఫోన్ పే
నేనే
పోయినాయి,
తీసుకోపోతే అయిపో, ఫోన్ తీసుకోపోతే అయిపోగా.
తీసుకురా పో, అవసరం లేదు.
ఫోన్ పే
నువ్వు ఫోన్ ఎవరు తీసుకోమన్నారు? ఇప్పుడు ఫోన్లో వీడియో తీసుకుంటావేనా కదా? ఓ చిటి ఏడవడేసిరు ముగ్గురు వైరు
ఆడుకున్నాము
అమ్ములు అమ్ముల చేతిలోనే ఉండే.
మమ్మీ. నేను వీళ్ళకే ఇచ్చిన మమ్మీ
ముగ్గురు పోతారు, ముగ్గురు
అమ్ములు అమ్ముల అమ్ముల
పట్టుకోమని.
పచ్చలు ఐదు వందలు కూడా కొట్టుకొని వస్తారా మీరు?
చేతిలోనే ఉండే, నాకు కూడా తెలియదు.
అవసరం లేదు, తీసుకురా పోరు ఐదు వందలు. ఒక పైసలా రెండు పైసలా?
కూల్ పని చేసి ఇస్తారు. కూల్ పని ఇద్దరు పోయిపోయి ఏదో ఒక బిల్డింగ్ కట్టుకుంటే అది ఇస్తారు.
పని చేస్తారో ఏం చేస్తారో మొత్తానికైతే ఐదు వందలు తీసుకురా పోరు. మీ కథలు బాగా ఎక్కువవుతున్నాయి మీకు. చెప్ తినకుండా ఫోటోలు ఫోన్లు చూసుకుంటా. ఫోన్ అడుగు తేపో, కొడతామని నేను చెప్తున్నా, అవసరం లేదు.
పోయినాయి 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 పోయినాయి
నడు పో, అవసరం నడు పో నడు.
తెలియదు అక్క, అమ్ములు అమ్ముల దగ్గరనే ఉండే.
జోబులున్నాయా?
లేవు
జవలే ఉన్నాయి నవ్వుతారుగా.
నీ జోబులున్నాయా?
పోయినాయి మమ్మీ. ఒకటే జాబ్ వచ్చింది చిట్టికి.
ఒకటేనా?
ఒకటే.
ఏమైనా కొనుక్కొచ్చుకున్నారా?
ఐదు వందలతో ఏం కొనుక్కొచ్చుకుంటాం చెప్పు నువ్వే.
ఆ.
ఐదు వందలు అన్నీ వస్తాయి.
ఇప్పుడు మీరు పోయి తీసుకురాపో డబ్బులు, అవసరం లేదు.
అప్పటి నుంచి దోలాడినాము, అందుకే లేట్ అయింది.
జోలాడితే మళ్ళీ ఎందుకు వాడేస్తావు మరి గట్లా? చిన్నపిల్లవా నువ్వేమన్నా? పడేనీకి ఎందుకు పోతాయి?
పోయినాయి పోయినాయి, నేను ఎందుకు పడేస్తా?
ఎందుకు పడేస్తావు అంటే ఏమన్నా చిన్న పో
పోయినాయి.
సిటీ ఎట్లా కూడా కొట్టి సిటీ ముగ్గురు పోయి
ముగ్గురు వైరు ఫోన్ చూసుకుంటావేరా?
ఫోన్ చూసుకుంటే ఎందుకు పోతామే? డబ్బులు పోయినాయి, దోలాడుకుంటున్నాము మొత్తం.
ఎందుకు పోతాయి చెప్పే? ఐదు వందలు
ఇగో ఇట్లా జోబులో ఇట్లా పట్టుకున్నానే, ఇట్లా ఇట్లా వేయినా కింద పడ్డాయి,
అట్లా ఎట్లా పడతాయి? ఇట్లా పోగానే కింద పడతాయా?
పడతాయి. ఏయ్ అరే పోయినాయి మమ్మీ,
కొనాడు తప్ప నీకు బాగా ఇదవుతుంది. ఐదు వందలు అంటే నీకు భయం లేకుండా పోతుంది, లెక్క లేకుండా.
పోయినాయి
ఆ చిన్న పొరగా రాసుంటే మంచిగా పట్టుకొని పోయి మంచిగా సామాన్ తెత్తుర్రు, అంతకంటే అభిమానం ఉన్నారు మీరు. ఏమై చిటి కొడతా మరి చెప్తున్నా, నడు పో, తీసుకురాపా, అవసరం లేదు.
పోయినాయి. అరే పోయిన డబ్బులు మళ్ళీ ఎట్లా వస్తాయి?
పోయినంటే నడు నడు తెప్ప నడు, దెబ్బలు పడకు.
పోయినాయి పోయినాయి
నేనెందుకు ఏమన్నా మీరు మీరు మాట్లాడుకున్నారు ఇచ్చారు. అటు ఇటు పోయి నా మీదకి వస్తుంది ఎందుకు?
ఏం పడగొట్టుకుని అది మంచిగా తెస్తుంది నా బిడ్డ అంటే కదా.
నా మీదకి వస్తారు ఎంత
అది అది
డబ్బులు పోయినాయి.
డబ్బులు ఎట్లా పోతాయి?
ఏదో చూడు, ఇట్లా గలే నడుచుకుంటూ పోతున్నాము పోతున్నాము నడుచుకుంటూ పోయేటప్పుడు ఇట్లా ముగ్గురం పోతున్నాము, వీడియో తీసుకుంటూ ముగ్గురం పోతున్నాము.
సరే మీదే
వీడియో ఎందుకు ఇస్తారు? రోడ్డు వీడియో ఎందుకు తీస్తారు?
మరి రోడ్డు మీద తీసేటప్పుడు వీడియో తీస్తారా?
షాప్కి పోతున్నాం, షాప్కి పోతున్నాము, షాప్కి పోతున్నామని.
షార్టా రీలా?
నీ గౌరవమే ఎక్కువ ఉన్నది దానికి.
సరిపోయింది. అన్నిటి పోయి నా మీదకి వస్తారేందో అందరు కలిసి.
నీ మీటి కాదు, నీ గౌరవం వల్లనే దాదా ఎక్కువ అవుతుంది కదా. ఆయ్ తప్పులేవు.
బాసాలు తోమ పెట్టు, బాసాలు తోమ పెట్టు, బట్టలు పిండ పెట్టు, సరిపోతుంది.
పిండ పెడతా, అన్ని పిండ పెడతా, బాసనలో పెడతా, బట్టలు పిండేస్తా.
ఐదు వందల రూపాయలు మరి.
కొన్నాడు ఆయ్ దెబ్బలు పడతాయి, ఇంటికే రాదు.
లేవు,
ఐదు వందలు తీసుకురా నడు, కొన్నాడు జలాడికి రాపో, అవి తీసుకురాపో, ఫైవ్ హండ్రెడ్ తీసుకురాపో.
డబ్బులు పోయినాయి, పోయి
ఏడవడగొట్టినావు చూసిరాపో, నడు పోచి
బయట బయట సరిపెట్టు.
పోయినాయి పోయి
తిన్నాడు తీసుకురాపోరు ఇద్దరు.
అక్క అమ్ములే ఊడగొట్టింది.
పోనాడు. ఎందుకు నవ్వుతారు మరి పైసలు తెమ్మంటే? ఎందుకు నవ్వుతున్నావే?
డబ్బులు పోయినా నవ్వు వస్తుంది.
డబ్బు డబ్బులు పోయినా ఎవరన్నా భయపడతారు కానీ డబ్బులు పోతే నవ్వుతుందా మీకు?
వస్తుంది మీకు.
చెప్పు ఓ చిటి, ఎందుకు నవ్వు వస్తుంది మీకు?
ఉత్తిగానే.
నిజంగా పోయినాయి, దొరికాయి పోయిన
పోతే పో, అంత లేదు పోనాడు.
నిజంగానే పోయినాయి అక్క, అవుతాను నిజంగానే పోయినాయి.
డబ్బులు.
ఇప్పుడు వీడియో తీస్తున్నావు కదా, వీడియో ఎట్లా తీసుకుంటా పోయినావో, పైసలు ఏడబడ్డాయో ఫోన్లో చూసుకుంటా తీసుకురాపో, ఏడబడ్డాయో.
వీడియో డిలీట్ అయిపోయింది, అట్లనే డిలీట్ అయిపోయింది.
ఎందుకు డిలీట్ అవుతుంది వీడియో? అంత లేదు, పో నడు. పో చిటి, చూసినా పోరే ఎడబడేసిరా.
లేవు.
అటు గాలి గిట్లా కొట్టుకోయినామో గోడ సందులో అటు ఇటు చూడిపోరు.
ఇప్పుడు ఫుల్ గాలి వచ్చింది, డోర్ దగ్గర లోపలికి గాలి వచ్చిందో డబ్బులు కూడా అట్లనే కొట్టుకుపోయినాయి.
ఆహా, రోడ్డుకు అటు ఇటు రోడ్డు ఉంటది కదా సైడ్ గిట్ల ఏమన్నా అందులో రాళ్ళలో ఇట్లా
సైడ్కి లేవు,
అంతా చూసే వచ్చినాం, మొత్తం చూసినాం.
ఏడబడేసిరే, ఏడబడేసిరు అసలు.
అందుకే లేట్ అయింది. ఇగో ఇట్లా నడుచుకుంటూ పోతున్నాము, షాప్కి పోయినాము, సామాన్లు చెప్పినాము. సామాన్లు చెప్పినంతక సరే ఇట్లా అయింది, టూ సిక్స్టీ త్రీ నైంటీ ఏదో చెప్పిండు. డబ్బులు జోబులోకి వెళ్ళిస్తే డబ్బులు పోయినాయి, డబ్బులు లేవు జోబులో. అయితే అన్న ఆగు డబ్బులు పోయినా తీసుకొస్తా అని పోయినాము. మొత్తం చూసుకుంటూ వచ్చినాం, డబ్బులు పోయాయి,
అంత లేదు పో, తీసుకురాపో, అవసరం లేదు.
పోయినాయి,
ఎందుకు పోతాయి? ఐదు వందలు అంటే గింత విలువ లేకుండా పోతుంది నీకు. పోనాడు కొడతా మరి, నేను చెప్తున్నా, దెబ్బలు పడకు.
పోయినాయి,
పోయినాయి కాదు, కొడతా మరి, దెబ్బ పడుతుంది సరకుండా సురుకు పెడతా మరి.
లేవు.
పోనాడు
పోయిన డబ్బులు మళ్ళీ ఎట్లా వస్తాయి మమ్మీ?
చెప్తున్నా, తీసుకురాపో, డబ్బులు తీసుకురాపో.
డబ్బులు
నువ్వు జలాడుకొని రాపో, ఏడబడ్డాయో పోతే జలాడుకొని రాపో నువ్వు.
పోయినాయే. ఆ
నడు పోనాడు, తీసుకుని రాపో, అవసరం లేదు.
డబ్బులు
పోనాడు బయట నాడు, తీసుకురాపో.
మమ్మీ పోయినాయి, మమ్మీ
ఓవరాక్షన్ చేయకు నువ్వు, చెప్తున్నా. అన్నాడు పోనాడు నాడు బయట నాడు నడు, మళ్ళీ మళ్ళీ పోతుంది ఇందులో.
డబ్బులు పోయినాయి, పోయినాయి మమ్మీ. అరే బిడ్డమ్మా, ఏ ప్రాంక్
నడు నడు. ఏ పైసలు ఉన్నాయా? పోయినాయి
లేవు కానీ ప్రాంక్.
మళ్ళీ ప్రాంక్ అంటే పైసలు ఉన్నాయా చిటి? మరి చెప్పు చిటి, అప్పటి నుంచి ఇప్పుడు ఎంతసేపా?
అందుకే అప్పుడు అందుకే మధ్య మధ్యలో నవ్వు వచ్చింది,
ఎందుకు నవ్వు వస్తుంది
డబ్బులు పోలే కాబట్టి,
మరి? ప్రాంక్ ఈ డబ్బుల మీదనా?
డబ్బులు పోలే కాబట్టి.
ఈ సంగతి చెప్తా ఇక.
నువ్వు కూడా తిడుతున్నావు.
మరి తిడతారు మరి.
ఇంతసేపు అరగంట సేపు ఇప్పుడు ఎక్కువ అవుతుంది, నైన్ అవుతుంది.
నూకుతుంది మళ్ళీ, ఎట్లా పడితే అట్లనే నూకుతుంది.
మరి ఐదు వందలు ఒక పైసలు రెండు పైసలు చిన్న పోరగాళ్ళు అసంటిది చేస్తారు,
ఇచ్చాయి
నా మీద prank చేస్తారు. మీ సంగతి చెప్తా
ఫ్రాంక్ తీసుకో, నీ డబ్బులు నువ్వు ఉంచుకో పడు. పో, నేను మా నేను మోహన్ షాప్కి.
మరి అంతే
ఇంకోసారి నువ్వు షాప్కి పంపినా అనుకో, నిజంగానే పడగొట్టుకొని వస్తా.
కాదు, చిన్నపిల్లలు అసంటిది డబ్బులు ఇస్తే సామాన్ తీసుకొని వస్తారు. నువ్వు ఐదు వందలు పడగొట్టినా అని చెప్తే మరి కోపం రాదా? ఒక పైసలా రెండు పైసలా
మా అమ్మమ్మ కూడా తిడుతుంది. అయ్యా
తిట్టరా? అలా కన్నయ్య అసంటి తెస్తారట
కన్నయ్య తెస్తాడా?
మరి.
వంతో పోయి పొడగొట్టుకొచ్చుకొస్తాం మళ్ళా. సో ఈ prank మీకు నచ్చితే like, share, subscribe. Next video కోసం వెయిట్ చేయండి. బాయ్.